అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు కొత్త వెలుగు. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదామండి. గుండెల మీద పిడుగు పడ్డట్లుగా ఉలిక్కిపడ్డాడు జోగారావు. రాములమ్మ కూడా అలాగే. ఓ అగ్నిపర్వతం వచ్చి ఇంట్లో బద్దలైనట్లుగా అనిపించింది. ఇద్దరూ నిర్జీవంగా అలాగే ఉండిపోయారు. నోట మాట లేక ప్రాణం పోయిన ఒట్టి కట్టెలా జీవం లేని కళ్లతో అలా ఉండిపోయిన ఆ దంపతుల్ని చూసి, మేము చెప్పాల్సింది మేము చెప్పాము, ఆ తర్వాత మీ ఇష్టం అన్నట్లుగా నిర్లక్ష్యంగా ఓ చిరునవ్వు నవ్వి పెదవి విరిచి నిజాలు చెప్పించి రెండు భుజాలు ఓ మారు పైకి లాగి కిందకు చేర్చి సునీతకేసి చూశాడు మధు. సునీత కంగారుగా అతని చెయ్యి పట్టుకుని సున్నితంగా తన వేళ్లతో అతని వేలు నొక్కి, నువ్వేమీ కంగారు పడకు, మా అమ్మని నాన్నని నేను పంపిస్తాను అని అంటూ అతనికి మాత్రమే వినిపించేటట్లుగా నెమ్మదిగా చెప్పింది. వాళ్ళు ఒప్పుకోకపోతే అని అన్నాడు మధు. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా నిర్ణయం మారదు అని అంది. సరే కాని అంటూ చరచరా వెళ్ళిపోయాడు మధు. అతన్ని వీధి గుమ్మం దాకా సాగనంపి చిరునవ్వుతో వీడ్కోలు చెప్పి హాల్లోకి తిరిగి వస్తూనే నిప్పులు కక్కుతూ తల్లిదండ్రుల వైపు చూసింది. ఆ షాక్ నుండి ఇంకా తేరుకోలేదేమో చిత్తరువుల బొమ్మల వాళ్ళిద్దరూ చేష్టలు ఉడిగి అలాగే కుర్చీలో కూలబడిపోయి ఉన్నారు. పెద్దగా కంఠం హెచ్చించి రెచ్చిపోతూ అతనికేమీ సమాధానం చెప్పకుండా ప్రాణాలు పోయినట్లు అలాగే కూర్చుండిపోయారు మిమ్మల్ని అని అంటూ గట్టిగా అరిచింది సునీత. ఆమె కేకలకు ఉలిక్కిపడి మొదట కమలమ్మ ఈ లోకంలోకి వచ్చింది. చైతన్యమైతే వచ్చింది కానీ ఆమెకింకా నోట మాట రాలేదు. దెయ్యం పట్టిన దానిలా తనకేసి గుడ్లప్పగించి చూస్తున్న తల్లిని చూస్తే అసహ్యం వేసింది సునీతకి. నీ చూపు నాకు అర్థమైందమ్మా, మీరిద్దరూ శిలా ప్రతిమల్లా ఇలా ఎందుకు ఉండిపోయారో నాకు తెలియదనుకోకండి. మీకు ఇష్టం లేదు మధుని నేను పెళ్లి చేసుకోవటం. నోర్ముయ్, మళ్ళీ ఆ మధు మాట ఎత్తావంటే పళ్ళు రాలగొడతాను సింహంలా గర్జించింది కమలమ్మ. ఏం, ఎందుకని? ఏం తక్కువ అతనికి? అందం, హోదా, డబ్బు ఏం లేవతనికి? ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాము, ఒకరినొకరం బాగా అర్థం చేసుకున్నాం, ఒకరినొకరం ప్రేమించుకున్నాము. ఏడవలేకపోయారు. ఠంగుమన్న జోగారావు కంఠమిని ఒక్కసారిగా ఉలిక్కిపడింది సునీత. కాసేపాగి, నాకంటే అతను పదేళ్లు పెద్దనేగా మీ అభ్యంతరం? తండ్రి కళ్ళల్లోకి సూటిగా ప్రశ్నించింది. ఓసి దౌర్భాగ్యురాల! కోపంతో ఊగిపోతున్న జోగారావు ఆ పైన వాక్యం పూర్తి చెయ్యలేక రెండు గుప్పెట్లు బిగించాడు. అతను పూర్తి చేయకుండా వదిలివేసిన వాక్యాన్ని కమలమ్మ పూర్తి చేసింది. నీకేం కర్మ కాలిందే పెళ్ళైన వాడిని, అందులో పెళ్ళాం బిడ్డలు ఉన్నవాడిని పెళ్లి చేసుకోవటానికి అని అంది.
నాకిష్టమైంది, నేను పెళ్లి చేసుకుంటాను. నాకు లేని అభ్యంతరం మీకెందుకు? నిర్లక్ష్యంగా ముఖం పెట్టి విలాసంగా అటూ ఇటూ ఊగుతూ మరీ అంది సునీత. నీకు పిచ్చిగాని ఎక్కిందా ఏంటి అని అంటూ కమలమ్మ మీదకి వచ్చిందే కానీ చూసి చూసి ఇరవై ఏళ్ళు నెత్తి మీదకొచ్చిన ఆడపిల్ల మీద చెయ్యి చేసుకోవటం ఇష్టం లేక ఎత్తిన చేతిని దింపేసింది. తల్లి చేతికేసి నిర్లక్ష్యంగా చూసి పిచ్చెక్కిందో వెర్రెక్కిందో మధుని చేసుకుంటానంతే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సునీత. కమలమ్మ నిస్సహాయంగా భర్త వైపు చూసింది. ఇదంతా కర్మే, మన కర్మ అని అంటూ నెత్తి మీద చేతులు పెట్టుకొని నీరసంగా కోలబడ్డాడు జోగారావు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం తాండవించింది. శ్మశానంలో ఉండే భీతవాహమైన భయంకరమైన నిశ్శబ్దం అది. అడిగిందల్లా కొనిపెడుతూ అల్లారుముద్దుగా పెంచాం. కమలమ్మ గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. అందుకే ఆడిందాటగా తయారయ్యి ఇప్పుడు ఈ పరిస్థితికొచ్చింది. పైటతో కళ్ళు తుడుచుకుంది. రెండు కాళ్ల మధ్య తల పెట్టుకుని కూర్చున్నటువంటి జోగారావుకి మండిపోతుంది. చిన్నప్పుడే పెళ్లి చేసేస్తే దీని బుద్ధి ఇలా పెడదారిన పడకుండా ఉండును. బుద్ధిని బట్టి ఉంటుందా? ఎంత అమాయకురాలివి అన్నట్లు నిర్జీవంగా నా వైపు చూసి జోగారావు అన్నాడు. చదువులు వద్దండి అంటే విన్నారు కాదు. డిగ్రీలు తెచ్చుకొని మా అమ్మాయి పెద్ద ఆఫీసర్ కావాలన్నారు. ఇప్పుడు చూడండి ఎలా పెడదారిన పడిందో. జోగారావు చర్రున లేచాడు. చదువేం చేసిందే, దాని బుద్ధలా ఏడ్చింది. ఎంతమంది అమ్మాయిలు చక్కగా చదువుకొని సమస్యలు పరిష్కరించుకోవటం లేదు. పరిష్కరించుకోవటం అలా ఉంచి ఇది కావాలని వెళ్ళి గంగలో దూకుతుంది అని అన్నాడు. ఇదేం కర్మమండి, మనం పెళ్లి చేయలేమా? ఒకవేళ మనం చేసే పెళ్లి ఇష్టం లేకపోతే శుభ్రమైన కుర్రవాడిని ఎవరినో తను ఎన్నుకొని ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు కదండి. మనమేమైనా కాదంటామా? ఈ లోకంలో పెళ్లి కొడుకులే కరువైనట్లుగా పెళ్ళాం బిడ్డలున్నవాడితో ఈ రెండో పెళ్ళేమిటండి? రెండు చేతులతో తల బాదుకోసాగింది కమలమ్మ. ఏమిటేమిటే అదే కర్మంటే. అదృష్టం అందలం ఎక్కిస్తానంటే బుద్ధి బురదలోకి ఏడ్చడం అంటారే దీన్నే. ఏమండి అదలా చేస్తుంటే ఊరుకోవటమేనా? మరి ఊరుకోక ఏం చేస్తాం? అయ్యో రామ, వాడు దీన్ని ఏదో మాయలో పడేశారండి. ఇది కనుక్కోలేకపోతుంది. నాలుగు రోజులు పోయాక మోజు తీరి దీన్ని వదిలేస్తాడండి ఆ అప్రాచ్యుడు. ఆనక దాని బతుకు బండలే. ఇది ఏడుస్తూ ఉంటే గుండె పగిలి చావటం కంటే మనకు వేరే దారేముంటుంది? ఒక్కసారిగా బావురుమంది కమలమ్మ.
జోగారావు అదిరిపడి దగ్గరగా వచ్చి తల నిమురుతూ, ఊరుకో, నాకు లేదంటావా బాధ, మగవాణ్ణి కనుక ఎంత కర్మ పట్టిందిరా దేవుడా అని అంటూ లోపల కుమిలి కుమిలి ఏడుస్తున్నాను. ఈ మాటలంటున్నప్పుడు జోగారావు కంఠం జీరపోయింది. ఎలాంటి కష్టమొచ్చినా చలించకుండా కొండల గంభీరంగా ఉండే భర్త గొంతులో జీర చూసి కలవరపడింది కమలమ్మ. ఒకళ్ళనొకళ్ళు అలాగే చూస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉండిపోయారు. కాసేపయ్యాక ఉసూరుమని లేస్తూ, సరే కాని భగవంతుడు ఎలా రాశాడో మన ముఖాన అని అంటూ నుదుటిన పట్టిన చెమటలను తుడుచుకునే వంకతో పైకండువా తీసి కళ్ళు తుడుచుకున్నాడు జోగారావు. ఇంకొక మాట చెప్పి చూస్తే కూతురు వినకపోతుందా అనే ఆశతో లోపలికెళ్ళింది కమలమ్మ. తర్వాత రెండు మూడు రోజులు రకరకాలుగా చెప్పి చూశారు కమలమ్మ జోగారావు. నెత్తి నోరు బాదుకున్నారు. మా తల్లివి కదూ, చెప్పేది అర్థం చేసుకోమ్మా అని బతిమలాడారు. ఇది తప్పు తల్లి, ఆ అమ్మాయి ఉసురు నీకు తగులుతుంది అని బెదిరించారు. చదువుకున్న దానివి, సాటి ఆడదానికి అన్యాయం చేయకని హితవు చెప్పారు. మైనారిటీ తీరింది కదా, ఇక నాకేమీ లేదు అని అనుకుంటున్నావేమో, మతి భ్రమించిందని నిన్ను పిచ్చాసుపత్రిలో పడేస్తాను జాగ్రత్త అని భయపెట్టారు. నీ మొండిపట్టు మానకపోతే ఇంతటితో తెగదెంపులైనట్లే, నువ్వు మా కూతురువే కాదు, మేము నీకు తల్లిదండ్రులం కాదు అని స్పష్టం చేశారు. ఆఖరికి మాకింత విషం పెట్టి మరీ వెళ్ళవే అని అంటూ ఏడ్చారు కూడా. ఏం చెప్పినా సునీత వినిపించుకోలేదు. తన నిర్ణయం మార్చుకునే ప్రసక్తే లేదంది. మీకిష్టం లేకపోతే ఇల్లు విడిచి వెళ్ళిపోతాను. బయలుదేరుతున్న కూతుర్ని చూసి జోగారావు ఉగ్రుడయ్యాడు. ఇంటి సీలింగ్ దద్దరిల్లేలా ఆగు అని అంటూ వారిచ్చాడు. సునీత వెనక్కి తిరిగి చూసింది. గడప దాటి అడుగు బయట పెట్టావంటే ఇక ఇదే ఆఖరు, మళ్ళీ నువ్వు ఇంటికి రానక్కర్లేదు, ఆలోచించుకొని కాలు బయట పెట్టు. పిడుగులు వర్షిస్తున్నట్లుగా ఉంది అతని కంఠం. సునీత నిర్లక్ష్యంగా చూసింది. వెనక్కి తిరిగి చూడకుండా విసవిస నడిచి వెళ్ళిపోయింది. కమలమ్మ నరికేసిన చెట్టులా నడి వాకిట్లో కూలబడిపోయింది. రెండు అరచేతులతో నేల మీద బాదుతూ ఏడవసాగింది. జోగారావు సునీత వెళ్ళిన దిక్కే చూస్తూ స్థాణువులా రెండు నిమిషాలు అలాగే నిలబడిపోయాడు. ఆ తర్వాత వెనక్కి భార్య వైపు తిరిగాడు. ఎవరి కోసం ఏడుస్తున్నావు? ఆ దౌర్భాగ్యురాలు మనకసలు పుట్టనే లేదు. పుట్టిందనుకున్న ఈ క్షణానే చచ్చిపోయింది. దాని గురించిక ఈ ఇంట్లో ఎవ్వరూ ఏడవటానికి వీల్లేదు. జోగారావు సింహంలా అరిచాను అని అనుకున్నాడు. కానీ ఆ అరుపు సింహ గర్జనలా లేదు, గొర్రె అరిచినట్లుగా ఉంది. కమలమ్మ నోట్లో గుడ్డలు కుక్కుకొని కుమిలి కుమిలి ఏడ్చింది. ఆ రోజు సరే, మర్నాడు కూడా భోజనానికి లేవండి అని కమలమ్మ పిలవనూ లేదు. నాకన్నం పెట్టమని జోగారావు అడగనూ లేదు. రెండు రోజుల దాకా ఇద్దరు మంచం మీద కన్ను మూత పడకుండా అలా చూస్తూ పడుకునే ఉన్నారు. ఆ రెండు రోజుల్లో ముఖాలు పీక్కుపోయి లంకణాలు చేసినట్లుగా అయిపోయారు కమలమ్మ, జోగారావు. మూడోనాడు అన్నం సగం కలుపుకొని ఇంకా ముద్ద నోట్లో పెట్టుకోకుండానే కంచంలో చెయ్యి కడిగేసుకున్నాడు జోగారావు. పరధ్యానంలో టేబుల్ మీద వడ్డించిన మూడో కంచం చూసి నోటిదాకా ఎత్తుకున్న ముద్దను అలాగే వదిలేసి ఎక్కెక్కి ఏడుస్తూ అన్నం దగ్గర నుంచి లేచి వెళ్ళిపోయింది కమలమ్మ. రోజులు అలాగే గడుస్తున్నాయి. జోగారావు, కమలమ్మ ఒకరినొకరు పలకరించుకోవటానికి కూడా భయపడిపోతున్నారు. పలకరిస్తే ఎక్కడ గుండె పగిలి ఏడుపొస్తుందో అని. ఇంట్లో భయంకరమైన నిశ్శబ్దం, ఒంటరితనం, జీవ చైతన్యం లేని వాతావరణం. ఒక కాలు మడిచి మరొక కాలు చాపి మడిచిన మోకాళ్ల మీద మూసి ఉంచి దూరంగా చెట్టు మీద ఎండుపుల్లల్ని గూడు కట్టుకోవటం కోసం ముక్కుతో విరుచుకున్న కాకిని చూస్తూ పరధ్యానంగా కూర్చున్నాడు. ఎవరో పాతికేళ్ల అమ్మాయి పూర్తిగా ఏడాది నిండని ఓ పసిపాపని ఎత్తుకుని రిక్షా ఎక్కి వస్తుంది. కళ్ళు ముఖం పీక్కుపోయి జుట్టు చెరిగిపోయి ముఖం కళగా ఉంది. ఉతికారేసిన నేత చీర, చేతికి మట్టి గాజులు, చెవులకి దిద్దులు, మెడలో మంగళసూత్రాలు, ఇవి తప్ప మరే అలంకారాలు లేవు. ఐశ్వర్యాలు అన్నీ పోయి ఐదోతనం మాత్రమే మిగిలిన పేద ముత్తైదువులా ఉంది. ఆమె ఎవరబ్బా? జోగారావు సర్దుకొని కూర్చొని ఆమె కేసి పరకాయించి చూశాడు. ఆమె మాత్రం అతన్నే కళ్లతో కాల్చేస్తున్నట్లుగా చూస్తుంది. ఆ చూపులకు తట్టుకోలేక కలవరపడి, ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలి అని అడిగాడు. ఆమె సమాధానం చెప్పలేదు. ఆ చూపుల్లో బాధ, ఆగ్రహం జోగారావును తినేసేలా ఉన్నాయి. ఆమె సంకలో ఉన్న పాప మాత్రం జోగారావు తెల్లటి కొంగ మీసాలు చూసి కేరింతలు కొడుతుంది. ఎవరు కావాలమ్మా ఇబ్బందిగా అడిగాడు. ఆమె అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. తెలీదా మీకు? ఒక్కసారిగా ఆమె కంఠంలో దుఃఖ సముద్రం పొంగింది. నాకా? నువ్వా? నాకు తెలీదే. తీక్షణంగా అతని కేసి చూసిందామె. అయితే వినండి, మీ అమ్మాయి లేదు సునీత, ఆమె ధర్మమా అని సర్వం పోగొట్టుకున్న దౌర్భాగ్యురాలిని నేనే అంటున్నప్పుడు ఆమె కంఠం బొంగురుపోయింది. జోగారావు మాత్రం ఆ మాటలకు ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు. కుర్చీలో నుంచి లేచి అలాగే నిలబడుతూ, నువ్వు నువ్వు ఆ మధు భార్యవా అని అడిగాడు. అందుకు సమాధానంగా, ఆమె ఒక్క మారుగా బావురుమని ఏడ్చేసింది. జోగారావు అడుగులు తడబడి దగ్గరగా రాబోయి అడుగులు వెనక్కి వేసి ఏడవకమ్మా ఏడవకు అని అంటూ అనునయించాడు. నాకేం మిగిలిందండి? సుఖంగా సాగుతున్న నా సంసారంలో చిచ్చు పెట్టింది. నా ఇంటిని నాకు కాకుండా చేసింది. ఆ ఇంట్లో ఇంతవరకు నాది అనుకున్నది తనది చేసుకుంది. నేనిప్పుడు ఏమైపోవాలి? నాకేంటి దారి చెప్పండి. జోగారావు స్థాణువులా ఉండిపోయాడు. మీరలా సమాధానం చెప్పకుండా ఊరుకుంటే కాదు. మీ అమ్మాయిని ఇలా తోటి ఆడవాళ్ల కొంపలు తీయటానికేనా పెంచి పెద్ద చేసి తరీఫిచ్చి మరీ పంపించారు? బాణాల్లా వచ్చి తగులుతున్నాయి ఆమె మాటలు. ఆడపిల్లని కన్నతండ్రి మీరు. నా పరిస్థితుల్లో మీ అమ్మాయే ఉంటే ఏం చేసేవారు? తల్లి తండ్రి అన్నదమ్ములు ఎవ్వరూ లేరని దిక్కులేని దాన్ననే కదా ఈ అన్యాయం. ఆమె ప్రశ్నకు నిలువు గుడ్లేసుకొని చూస్తున్నాడు. ఈ లోకంలో న్యాయం లేదని నాకు బాగా తెలుసు. అందులోనూ సునీత లాంటి స్త్రీని కన్నా తల్లిదండ్రులు మీరు. నా అన్యాయం సంగతి మీరెందుకు ఆలోచిస్తారు? ఏదో నా బాధ కొద్దిగా నేనిక్కడికి వచ్చాను. ఈ మాటలంటూ ఆమె మళ్ళీ ఏడ్చేసింది. జోగారావు అతి కష్టం మీద తన గొంతును స్వాధీనంలోనికి తెచ్చుకొని ఊరుకోమ్మా ఊరుకో అని అన్నాడు. కానీ ఆమె దుఃఖం కట్టలు తెంచుకొని వస్తుంది. నీ గుండెల్లో ఎంత చిచ్చు రేపిందో నేను అర్థం చేసుకోగలను అని అన్నాడు జోగారావు బాధగా. ఆమె నిర్ఘాంతపోయి చూసింది. కళ్ళు తుడుచుకొని అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. నా కూతురు చేసిన పనిని నేను హర్షిస్తున్నాను అని అనుకోకమ్మా. వాళ్ళమ్మ నేను దానికి నచ్చచెప్పి చూశాము, ఎంతగానో బతిమలాడాము, బెదిరించాము కూడా. ఆ పాపం ఆపాలని ఎంతగానో ప్రయత్నించాం, కానీ మా వల్ల కాలేదు. నిజంగానా అని అన్నట్లు ఆమె చూసింది. నా మాట నమ్ము తల్లి. అయినా ఆ దౌర్భాగ్యురాలు నా మాట వినలేదు. చివరికి అది మాకు పుట్టనే లేదు, పుట్టినా చచ్చిపోయిందని ఒక్కేడుపేడ్చి ఊరుకున్నాను. ఈ వయసులో మేము నిస్సహాయులం తల్లి. అయినా ఈ పాపంలో మాకు భాగం లేకపోలేదు. దాని తల్లిదండ్రులుగా ఇంకా బతికున్నందుకు అని అన్నాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండాయి. అయితే ఈ కన్నీళ్లు దుఃఖం వలన వచ్చినవి కావు, పశ్చాత్తాపం వలన ఉబికిన కన్నీళ్లు. బాబుగారు క్షమించండి, నాకు తెలియక ఏదో బాధలో మిమ్మల్ని అనేశాను. ఏం పర్వాలేదులే అమ్మా. మరి నువ్వెలా బతుకుతావనేనా మీరు అడగబోతుంది అని అంది. అది కాదమ్మా, కోర్టులో దావా వేస్తే భార్య బ్రతికుండగా మరో పెళ్లి చేసుకున్నందుకు అతన్ని శిక్షిస్తారు, కనీసం నీకు భరణమైనా ఇప్పిస్తారు అని అన్నాడు. భర్తే నాకు లేకుండా పోయాక ఆయనిచ్చే భరణమెందుకండి? కోర్టులకు వెళ్ళటం, కక్షలు సాధించటం ఇదంతా దేనికండి? పౌరుషం గలన స్త్రీలకు అంతే అనుకో.
అయినా బతకాలి కదా. ఇంతయ్యాక ఇంకా బతకటమా? దిక్కులేని దాన్ని, చదువురాని దాన్ని, బతకటం చేతకాని దాన్ని. అది కాదమ్మా బాబుగారు, బతకటం కష్టమే కానీ చావటానికి ఏముందండి అని అంటూ ఏడుస్తూ ఆమె వెనక్కి తిరిగింది. ఆమె తల వంచుకొని ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఆమె ఒడిలో ఉన్న పాప మాత్రం వెనక్కి తల తిప్పి జోగారావు కేసి చూస్తూ నవ్వుతుంది. ఒక్క క్షణం ఆలోచించి ఆగమ్మా ఆగు అని కమలా అని అంటూ లోపలికి ఒక కేక పెట్టాడు. కమలమ్మ వచ్చింది. ఈ అమ్మాయి మధు భార్య, అదే సునీత పెళ్లి చేసుకుందే మధు లేడు అని చెప్పాడు. కమలమ్మ ముఖం వివర్ణమైంది. ఈ అమ్మాయికి నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. కమలమ్మ కళ్ళల్లో జాలి కలిగింది. అయ్యో అలాగా అని అంది. మనకి ఎవరూ లేరు కదా జోగారావు బాధగా గంభీరంగా అన్నాడు. కమలమ్మ అదిరిపడింది. కూతుర్ని పోగొట్టుకున్న మనకి ఒక కూతుర్నిచ్చాడు ఆ భగవంతుడు అని అన్నాడు. కమలమ్మ విస్తుపోయింది. అవును కమల, అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు. రా తల్లి, ఇక ఇప్పటినుంచి నీకమ్మా నాన్న లేరు అని అనుకోకు అని అంటూ జోగారావు ఆమె చేతుల్లో ఉన్న పాపను అందుకున్నాడు. కాసేపు తటపటాయించినా ఆ తర్వాత పెద్ద మనసు చేసుకుని రామ్మ రా లోపలికి అని అంది కమలమ్మ. తన చుట్టూ ఆప్యాయంగా చేతులు చుట్టి లోపలికి తీసుకెళ్తున్న కమలమ్మ భుజం మీద వాలిపోయి అమ్మా అని అంటూ ఏడ్చేసింది. ఆమె కళ్ళనీళ్లు తుడుస్తూ, ఏడవకు తల్లి, నీ బాధ నాకు తెలుసు, నీ బాధను నేను తీసేయలేను, కానీ చాలమ్మా ఈ మాత్రం ఆత్మీయత ఉంటే అని అంది ఆ అమ్మాయి. ఇద్దరి కళ్ళల్లో నుంచి జలజల నీళ్లు రాలాయి. జోగారావు సంతృప్తిగా కళ్ళొత్తుకొని అంతవరకు చీకటిగా ఉన్న ఇంట్లోకి కొత్త వెలుగులాంటి పాపనెత్తుకొని అడుగుపెట్టాడు. ఇప్పుడు కమలమ్మకి జోగారావుకి కూతురు లేదనే బెంగలేదు. కొత్త కూతురుతో పాటు మరొక కొత్త కాంతి కూడా వచ్చింది. ఏడాది వయసులో ఆ కాంతిప్పుడు వాళ్ళ కళ్ళ వెలుగు. ఈ కథ ఇంతటితో సమాప్తం.